ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచించారు, శుక్రవారం రోజు మరియు శుక్రవారం రాత్రివేళ నాపై అధికంగా సలాములు పంపండి. ఎవరైతే నా మీద ఒకసారి సలాం పంపుతారో అల్లాహ్ వారిపై పదిసార్లు దయ చూపుతాడు. సహీహుల్ జామిత్ ఒక వెయ్యి రెండు వందల తొమ్మిది. అదేవిధంగా దైవప్రవక్త ఇలా తెలియజేశారు, మీ రోజులలో అత్యుత్తమమైన రోజుల్లో ఒకటి శుక్రవారం. కాబట్టి ఆ రోజున నాపై అధికంగా సలవాత్ దరూద్ పంపండి, ఎందుకంటే మీ సలవాత్ నాకు సమర్పించబడుతుంది. అప్పుడు సహాబాలు అడిగారు, అల్లాహ్ యొక్క ప్రవక్త, మీ శరీరం క్షీణించిన తర్వాత మేము పంపే సలవాత్ ఎలా మీకు అందుతాయి? అప్పుడు దైవ ప్రవక్త ఇలా తెలిపారు, అల్లాహ్ ప్రవక్తల శరీరాలను భూమి తినకుండా నిషేధించాడు. సునన్ అబీదావూద్ ఒక వెయ్యి ఐదు వందల ముప్పై ఒకటి. కాబట్టి మిత్రులారా, శుక్రవారం రోజున ప్రవక్త వారిపై దరూద్ ఎక్కువగా పంపుతూ ఉండండి.
اللهم صل على محمد وعلى آل محمد كما صليت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد.